అల్లూరి జిల్లా అరకులోయ అరకు చలి ఉత్సవాల సందర్భంగా హెలికాప్టర్ రైడ్ ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్.
స్టార్ట్ చేయకముందు క్రూ మెంబర్స్ తోటి ఒక ఫోటో అనేది తీసుకుంటున్నారండి. మీ ఫోటోస్ వైట్ ఇది అనేది తీసుకుంటున్నాం.
రైట్ ఇంజనీర్ ప్లస్ ఈ సేఫ్టీ ఇంజనీర్ కూడా ఉన్నారు. సో దానివల్ల సేఫ్టీ అండ్ సెక్యూరిటీలో ఖచ్చితంగా దీంట్లో ఇబ్బంది లేదు. ఇక్కడ ఆల్రెడీ ఒక ఫైర్ ఇంజిన్స్ కానీ ఇక్కడ ఒక static sentries and police protection కూడా ఈ చాపర్ అండ్ క్రూకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాటర్ సప్లై కూడా through fire engines and other tanker ద్వారా ఎంటైర్ ఏరియా వాటరింగ్ చేస్తే దీని నుంచి వచ్చిన దుమ్ములు తగ్గుతుంది. వచ్చేసి they can make use of ఈ heli heli rides. Already one ఫిఫ్టీకి పైన ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ ఆన్లైన్లో చేయడం జరిగింది, అయిందని ఇప్పుడే చెప్పడం జరుగుతుంది. సో ఆన్ స్పాట్ బుకింగ్ చేయడం వాళ్ళకి నాలుగు వేల రూపాయలు, ప్రీ బుకింగ్కి సమ్ త్రీ థౌసండ్ ఎయిట్ hundred అని ఇప్పుడు ఆపరేటర్ చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఆల్ పర్యాటకులు అందరూ కూడా వచ్చేసి ఈ అవకాశం అవకాశంని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాను.
కాస్ట్ ఏమైనా తగ్గించి
కాస్ట్ ఏమైనా తగ్గించే అవకాశం
Will see first initial ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు. మనకి ఎంతమంది బుకింగ్ ఎక్కువ ఉంటుంది అంటే వాళ్ళకి వాళ్ళకి ఈ నంబర్ వాల్యూమ్ పెరుగుతున్నప్పుడు ఖచ్చితంగా కాస్ట్ తగ్గించడానికి ఏర్పాటు చేద్దాం.
సార్, ఎలక్షన్ కోడ్ ఉంది కదా, మినిస్టర్స్ వాళ్ళు ఏమన్నా?
ప్రైస్.
సో అందరికి నమస్కారం. ఇవాళ నుంచి ఇప్పుడు ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్లో ముఖ్యంగా ఈ హెలికాప్టర్ ఈ చాపర్ రైడ్ ఇవాళ నుంచి మొదలవుతుంది. ఇప్పుడే టెస్ట్ ఒక సార్టీ చేయడం జరిగింది. సో ఈ అరకు వ్యాలీని ఉన్న అందంగా అందంతో మనం చూడడానికి ఏరియల్ వ్యూలో చూడడం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసి we will go venue దగ్గర నుంచి ఎంటైర్ అరకు టౌన్ కల కవర్ చేసేసి నేను పద్మాపురం గార్డెన్స్ చుట్టూ ఉంటున్న వ్యాలీ ఉంటున్న వేరియస్ అగ్రికల్చర్ ఫీల్డ్ కానీ ఆర్ స్ట్రీమ్స్ అన్నీ కూడా చాలా అందంగా కనపడుతుంది. సో ఖచ్చితంగా పర్యాటకులకి ఇది ఖచ్చితంగా ఒక మంచి అవకాశం ఈ చాపర్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు చేయడము. Every sortie will be around seven to eight minutes ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు costings four thousand per head పడడం జరిగింది. చిన్నపిల్లలకి ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ దాంట్లో ఛార్జ్ చేస్తారు. ఒక సార్టీకి సిక్స్ మెంబర్స్ వెళ్ళవచ్చు. So captain and other crew members కలిపి దాదాపు ఇరవై ఇరవై ఎనిమిది మంది రావడం జరిగింది. సో సేఫ్టీ ప్రోటోకాల్స్ అన్ని కూడా చక్కగా ఉందని ఒకసారి చెక్కడం చెక్ చేయడం జరిగింది.
అఫీషియల్ ప్రోగ్రామ్ ఇది. సో దానివల్ల మినిస్టర్స్ అఫీషియల్గా రావచ్చు, బట్ వచ్చినప్పుడు they cannot combine any other political వర్క్స్కి దీంతో కంబైన్ చేయకూడదని మనకి ఎంసీసీ కోడ్ చెప్తుంది. సెకండ్, ఎనీ అనౌన్స్మెంట్స్, కొత్త అనౌన్స్మెంట్స్ ఇన్ స్కీమ్స్ కానీ ఆర్ ఎనీ బెనిఫిట్స్ కానీ ప్రజలకి చెప్పడానికి వీల్లేదు. అండ్ పొలిటికల్ స్టేట్మెంట్స్ పెట్టకూడదని ఎంసీసీలో కోడ్లో ఉంటుంది. దీని గురించి ఒక క్లారిఫికేషన్ కూడా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్కి అడగడం జరుగుతుంది.